యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని షారాజిపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి కంతి మధు congress పార్టీ సీనియర్ నాయకులు బుధవారం రోజున గ్రామంలో ప్రచారం నిర్వహించారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ తమకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని షారాజిపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి కంతి మధు congress పార్టీ సీనియర్ నాయకులు బుధవారం రోజున గ్రామంలో ప్రచారం నిర్వహించారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ తమకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో congress మద్దతు అభ్యర్థిగా ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దశలో తీసుకువెళ్తానని, congress ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ అందే విధంగా చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress సీనియర్ నాయకులు MS Vijay Kumar, MD Saleem, Bijani Bhaskar, market committee director Chiluku Kishtaiah, పోటీ చేస్తున్న వార్డు సభ్యులు దూడల శ్రీధర్, చిలుకు నాగరాజు, ఐలా యాకయ్య, బోదాస్ నరసింగరావు, దూడల సంతోష, కంతి భిక్షపతి, కంతి బాలరాజు, పెండ్యాల సత్యనారాయణ, పుట్టల పరశురాం, పెండ్యాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తుకే జై congress.
సరేనా? ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు.
జై జై congress. ఉంగరం గుర్తుకే జై congress. నాయకత్వం.
నా పేరు కంతి మధు. congress పార్టీ అభ్యర్థిని సర్పంచ్గా నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నాకు టికెట్ ఇచ్చిన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారికి ధన్యవాదాలు. అదేవిధంగా congress పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి జనం నా వైపు congress పార్టీని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. అదేవిధంగా సన్న బియ్యం, జీరో కరెంటు బిల్లు మరియు గ్యాసు ఇలాంటి అన్ని, బస్సు, ఉచిత బస్సు ఇలాంటి పథకాలను చూసి బీర్ల ఐలన్న గారు ఏదైనా డెవలప్ చేస్తాడు, ఊరు పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి నాకు ఓటేసి గెలిపిస్తే షారాజిపేట గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
షారాజ్పేట ప్రజానికానికి ధన్యవాదాలు. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ల భాగంగా కంతి మధు గారికి టికెట్ కేటాయించి ఆ యొక్క దళిత సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని టికెట్ కేటాయించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారికి, ఏదేమైనా గ్రామం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మనము congress పార్టీ బలపరిచిన అభ్యర్థి కంతి మధు గారికి ఉంగరం గుర్తు మీద ఓటేయాలి. అలాగే గెలిస్తే సర్పంచ్ అభ్యర్థి వార్డు నెంబర్లు గెలిస్తే మన షారాజ్పేట ఎమ్మెల్యే గారు ఎంతో నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. అలా.